Tirumala Shri Venkateswara స్వామివారిని సినీ నటుడు శ్రీకాంత్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు ఊహ, రోషన్తో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం ఇవ్వగా టీటీడీ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ తారక్తో దేవర సినిమా, రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమాలు చేస్తున్నట్లుగా తెలిపారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంపార్టెంట్ ఇస్తే. ఈసారి న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా రాబోయే సినిమాలో నేను తారక్తో దేవరా అనే సినిమా ఒకటి, అలాగే రామ్ చరణ్తో గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలు ప్రస్తుతానికి నా సెట్లో ఉన్నాయి. రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్స్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Happy new year అండి. సో న్యూ ఇయర్ సందర్ న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం అండ్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
తీసేస్తాను, నేను పోతున్నాను.
సినిమాలు అనౌన్స్ చేస్తాం. ప్రజెంట్ మన వైజయంతి లో ఛాంపియన్ అని ఒక మూవీ డిసెంబర్లో, చాలా టైం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సినీ నటుడు శ్రీకాంత్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు ఊహ, రోషన్తో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం ఇవ్వగా టీటీడీ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ తారక్తో దేవర సినిమా, రామ్ చరణ్తో గేమ్ చేంజర్ సినిమాలు చేస్తున్నట్లుగా తెలిపారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఫస్ట్ టైం స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంపార్టెంట్ ఇస్తే. ఈసారి న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకుని అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా రాబోయే సినిమాలో నేను తారక్తో దేవరా అనే సినిమా ఒకటి, అలాగే రామ్ చరణ్తో గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలు ప్రస్తుతానికి నా సెట్లో ఉన్నాయి. రెండింటిలో కూడా మంచి క్యారెక్టర్స్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. Thank you.
Happy new year అండి. సో న్యూ ఇయర్ సందర్ న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం అండ్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
తీసేస్తాను, నేను పోతున్నాను.
సినిమాలు అనౌన్స్ చేస్తాం. ప్రజెంట్ మన వైజయంతి లో ఛాంపియన్ అని ఒక మూవీ డిసెంబర్లో, చాలా టైం.